వచ్చినా తిన్నా తినకపోయినా మేము ఆకలి కోర్చుకొని ఒక్కొక్కసారి నాలుగు గంటలకు ఛాయలు తాగి బతుకుతే నువ్వు నాటుకోడి తినుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటా నీతులు చెప్తావా? Revanth Reddy dummy candidate, zero candidate. మీకు చెప్తున్నా, చాలా మంది ఏమంటారంటే revanth reddy వల్లనే కాంగ్రెస్ అధికారం వచ్చింది, revanth reddy లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతుంది అంటారు. revanth reddy అంత మునగాడైతే, revanth రెడ్డికి మూతి మీద మీసం ఉంటే, revanth reddy పులైతే టీడీపీ పార్టీకి పోయి టీడీపీ పార్టీ నుంచి నువ్వు సీఎంగా, టీడీపీ పార్టీ నుంచి సీఎం కాదు కదా, నువ్వు వార్డు మెంబర్ కూడా కాలేవు. వార్డు మెంబర్ కూడా పనికి రానోని ముఖ్యమంత్రి చేస్తే ఇగో గిట్లనే ఉంటది. ఏం అడుగుతలేరు అనుకుంటున్నావా? ఇక తిరగబడతాం, తట్టుకోలేవు. తెలంగాణ ఉద్యమం చేసిన kcr డిజిటల్ మీడియా వల్ల నిరుద్యోగుల వల్ల ఓడిపోయిండు. నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు, ఎవడికి రూపాయి సాయము చేయలేదు, పిల్లికి పిచ్చమేని నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి అయి ఒక్కోడికన్నా ఛాయ్ పోపించినవా? ఒక్కోడికన్నా నీ జీవితంలో అన్నం పెట్టినవా? అసలు ముఖ్యమంత్రిగా కాదు, నువ్వు మనిషిగానే పనికిరావని ప్రకటిస్తున్నాం. మనిషిగా కూడా పనికిరావు. ఎన్నికల కమిషన్కు, సుప్రీంకోర్టుకు చెప్తున్నాం, ఇవాళ ఎవడు పడితే వాడు ఎమ్మెల్యే అయిపోడు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, మంత్రులు అవుతురు. క్వాలిఫికేషన్ ఉండొద్దా? ఇప్పటి నుంచి ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ పోటీ చేయాలంటే ఎగ్జామ్ పెట్టాలి. ఆ దిశగా మనం అందరం ఆలోచించాలని revanth reddy ఎంత డమ్మో ఇంకొక లైన్ చెప్తా. ఆయన మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డిని మహబూబ్ నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోలే, డీకేఆర్నే గెలిచింది. చేవెళ్ళలో ఇన్ఛార్జ్ ఉంటే రంజిత్ రెడ్డి ఓడిపోయిండు. ఆయన ఉండేది సికింద్రాబాద్లో, అక్కడ దానం నాగేందర్ రెడ్డి ఓడిపోయిండు. మల్కాజ్గిరి ఆయన సిట్టింగ్ ఎంపీ, అక్కడ కూడా పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళ వైఫ్ ఓడిపోయింది. ఆయన అడుగు పెట్టిన దగ్గర అలా ఓడిపోవుడే. మొన్నటికి మొన్న పట్టభద్రుల ఎన్నికలు జరిగినాయి, కర్రు కాల్చి వాత పెట్టి పట్టభద్రులు ఆదిలాబాదు, కరీంనగరు, నిజామాబాదు, మెదక్ నాలుగు జిల్లాలలో revanth reddy ముఖం చూసి చిత్తు చిత్తు ఓడగొట్టిర్రు, టీచర్లు ఓడగొట్టిర్రు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్లు ఓడగొట్టిర్రు. ఇంతకంటే ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పాలి? Revanth Reddy dummy, Revanth Reddy dummy, Revanth Reddy zero. Final గా revanth reddy హటావో, revanth reddy హటావో. జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you so much.
Thank you Mahipal అన్న.